అక్క నేను చాలా మంది పాస్టర్లకు చూసిన, వాళ్ళకి ఇల్లులు ఉంటాయి, కార్లు ఉంటాయి, వాళ్ళ అంటే లగ్జరీ లైఫ్ వాళ్ళకి అన్నీ ఉంటాయి. కానీ కమింగ్ టు పర్సన్ విషయానికి వస్తే వాళ్ళకి ఏమి ఉండకూడదు, అన్ని దేవుడి దగ్గరనే ఉంచాలి, ఇవన్నీ శాశ్వతం కాదు. ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే అట్లనే ఉంటారు. కానీ వీళ్ళ దగ్గర మాత్రం అన్ని వసతులు చక్కగా అన్నీ ఉంటాయి.
ఏసీ కార్లు ఉంటాయి, ఏసీ రూములు ఉంటాయి, బిల్డింగ్ మీద బిల్డింగులు ఉంటాయి, ఒక నాలుగైదు చర్చిలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
మళ్ళీ పక్కన ఎవరైనా స్థలాలు అమ్మేస్తే వీళ్ళు స్థలాలు కొనేస్తారు, మళ్ళీ అక్కడ కూడా చర్చిలు కట్టేస్తారు.
ఉమ్.
మళ్ళీ వీళ్ళ కుటుంబంలో ఎవరైనా సరే ఫంక్షన్స్ వస్తే ఆ చర్చిలోకి వెళ్ళే వాళ్ళు అందరూ డబ్బులు వేసుకుని బంగారం కొని ఇవ్వాలి చర్చిలో.
చర్చికి.
ఆ చర్చి పాస్టరు కొడుకో కూతురు ఏదో ఫంక్షన్ జరిగితే ఈ చర్చిలో వాళ్ళందరూ డబ్బులు వేసుకుని వాళ్ళకు కొనిస్తారు.
ఉమ్.
అంటే ఆకెళ్ళి ములి మీద పడ్డా, ముల్లెళ్ళి ఆకు మీద పడ్డా, మళ్ళీ ఆ చర్చిలోకి వెళ్ళే ఈ పర్సన్లు ఉంటారు కదా, వాళ్ళ అమ్మాయి మెచ్యూర్ అయినా సరే పాస్టర్కే కానుక ప పదివేలు ఇవ్వాలి, అన్నీ ఇవ్వాలి.
పాస్టర్ వాళ్ళ కూతుర్లకి. ఉమ్. ఉమ్.
మళ్ళీ ఆ పాస్టర్ కూతురు మెచ్యూర్ అయినా ఫంక్షన్ అయినా సరే మళ్ళీ వెళ్ళే ఇవ్వాలి. అంటే ఆకెళ్ళి ములి మీద పడ్డా, ముళ్ళు వచ్చి ఆకు మీద పడ్డా ఆకే కన్నం అన్నట్టు ఆ చర్చిలోకి వెళ్ళే వాళ్ళకే కన్నం.
ఉమ్.
ఈ పాస్టర్లకి ఎప్పుడు వస్తూనే ఉంటాయి, పైనుంచి ఫండ్సింగ్ వస్తాయి, బోల్డ్ అని ఫండ్సింగ్స్ వస్తాయి. మాకేమీ లేదు, మాకు అసలు ఏమీ లేవని చెప్పేసి అబద్ధాలు చెప్తూ ఉంటారు వీళ్ళు. వీళ్ళు రేకుల సెట్లు వేసి ఏమి ఎరగనట్టు ఫోటోలు తీసి పైకి పెడుతుంటారు ఇతర దేశాలకి, అక్కడి నుంచి ఫండింగ్స్ వస్తాయి.
ఉమ్.
అది కాక మళ్ళీ ఆ చర్చిలోకి వెళ్ళే వాళ్ళకి మనకు మందిరం కావాలి, పక్క వాళ్ళు పక్క పాస్టర్లు చాలా గొప్పగా బహుగా కట్టించుకున్నారు, నిర్మించుకున్నారు చర్చిని, మన చర్చి ఎప్పుడు ఇలాగే ఉండాలా అని చెప్పేసి అని మళ్ళీ ఆ చర్చిలోకి వెళ్ళే వాళ్ళ దగ్గర మళ్ళీ యాభై వేలు, పదివేలు, ఇరవై వేలు డొనేషన్ చేసి మళ్ళీ చర్చి కడతారు మళ్ళీ.
ఉమ్. ఉమ్.
అంటే ఏదేమైనా క్రైస్తవులే నష్టపోతారు, ఈ అమాయకమైన క్రైస్తవులు. దయచేసి క్రైస్తవులారా, నేను వెళ్ళొచ్చాను, మీరు ఆలోచించండి, మైండ్ పెట్టి ఆలోచించండి. ఏ మతంలో ఉన్న కష్ట సుఖాలు అనేవి సహజము, కానీ మన మతం మారి మన స్నేహితులు బంధువులు కూడా ద్వేషిస్తున్నాం. ఒకసారి ఆలోచించుకోండి.
అక్క ఇప్పుడు మీరు మాట్లాడిన దాంట్లో మతం మారకూడదు అంటారు, కానీ సహజంగా జరుగుతుంది ఏంది అంటే హిందువులందరినీ కూడా చాలా వరకు మతం మార్చే పరిస్థితులే కనిపిస్తున్నాయి. చాలా మంది మారిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి మతం మారకూడదని బైబిల్లో ఉన్నప్పుడు కూడా పాస్టర్లు ఎందుకు చెప్తున్నారు? ఇది నిజమే అంటారా? నిజంగానా?
బైబిల్ అనేది అసలు క్రైస్తవులకి చెప్పనే చెప్పరు. ఎయిటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ చెప్తారు.
ఉమ్.
వాళ్ళకి ఏదైతే పాయింట్ కావాలో ఆ పాయింట్ తీసుకుని ఒకే ఒక్క పాయింట్ తీసుకుంటారు.
ఉమ్.
ఆదివారం ఆదివారం అంత పెద్ద బైబిల్ ఉంటుంది. ఇది కంటిన్యూగా చేస్తే సంవత్సరంలో బైబిల్ మొత్తం చెప్పచ్చు.
ఉమ్.
పాస్టర్ ఏ పాస్టర్ అయినా సరే బైబిల్ పూర్తిగా చెప్పనే చెప్పరు.
ఉమ్.
మన ముప్పై సంవత్సరాలు కాదు, నలభై సంవత్సరాలు కాదు, యాభై సంవత్సరాలైనా బైబిల్ పూర్తిగా చెప్పరు.
ఉమ్.
ఎందుకంటే అంత ఘోరాతి ఘోరమైన విషయాలు ఉంటాయి.
ఉమ్.
ఆ బైబిల్ పూర్తిగా తెలిస్తే ఆ చర్చిలోకి వెళ్ళరు. ఈ పాస్టర్లు సొంతంగా క్రియేట్ చేసుకుని కొన్ని బైబిల్లో కొన్ని పదాలు తీసుకుని వీళ్ళు సొంతంగా కొన్ని యాడ్ చేసుకుని ఆ చర్చిలకి వెళ్ళే వాళ్ళు మాయ చేస్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
నిజంగా మీరు బైబిల్ ప్రకారం ఉన్నాయా అంటున్నారు కదా, ముందు నేను చెప్తాను, తీస్తాను బైబిల్లోంచి.
మత్తయి ఇరవై మూడో అధ్యాయం పదిహేనో అధ్యాయం. అయ్యా వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతంలో కలుపుకున్నటకు మీరు సముద్రమును భూమిని చుట్టూ వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతను మీకంటే రెండింతలకు నరకానికి పాత్రునిగా మారుదును.
హ్మ్. సో, మతం మార్పిన వాళ్ళందరూ కూడా క్రిస్టియన్‌కి సంబంధించి వాళ్ళందరూ నరకానికి పోతారనమాట.
మారిన వాళ్ళే రెండింతలు నరకానికి వెళ్తారట, నరకానికి పోతారు. ఇది బైబిల్ వాక్యం, బైబిల్లోదే. ఇది చెప్తారా వీళ్ళకి దమ్ముందా పాస్టర్లకి?
హ్మ్.
చెప్తే చర్చికి ఎవరైనా వెళ్తారా? మరి బైబిల్ ఎందుకు చెప్పరు? క్రైస్తవులకి ప్రధానమైనది బైబిలే.
హ్మ్.
బైబిల్ ప్రధానమైనది వాళ్ళకి, వాళ్ళు పవిత్రంగా గౌరవిస్తారు.
అవును. ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఉంటదది.
మరి ఆ బైబిల్లో ఉన్న వాక్యాలు ఎందుకు చెప్పరు?
హ్మ్.
ఇవన్నీ దాచిపెట్టి క్రైస్తవులు మోసం చేస్తున్నారు వీళ్ళు.
హ్మ్.
ఇంకా చాలా విషయాలు ఉంటాయి, చెప్తాను నేను బైబిల్లో అయ్యి.
హ్మ్.
వీళ్ళు యేసుప్రభు దేవుడు అంటారు.
అవును.
అసలు బైబిల్ ప్రకారంగా పాత నిబంధన కానీ కొత్త నిబంధనలో కూడా యేసు ప్రభు దేవుడు అని ఎక్కడా కూడా ఉండదు.
హ్మ్.
యెహోవా అని ఉంటుంది. ఆయన క్యారెక్టర్ చాలా ఘోరాతి ఘోరంగా ఉంటాయి. నా మాట ఆలకించుము, రెండవ సమూయేలు పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనం. నా మాట ఆలకించుము, యెహోవా అయిన నేను నేను సెలవిచ్చినది ఏమనగా, నీ ఇంటి వారిని మూలమునే గాని నేను నీకు అపాయము పుట్టింతును.
హ్మ్.
నీవు చూచుచుండగా నేను నీ భార్యలను తీసి నీ చేరువవానికి అప్పగించెదను, పగటింటి వాడికి అప్పజెంపెదను, సైనించెదను.
అక్రమ సంబంధమా?
యెహోవే. ఆడు అజయ్ అన్నాడు కదా, అజయ్ బాబు నువ్వు హిందూ ధర్మం జోలికి వచ్చి నువ్వు హిందూ సనాతన ధర్మం కోసం పిచ్చివాడు వాగుతున్నావు కదా, కబడ్దార్, నాతో పెట్టుకున్నావా నీ బైబిల్ మొత్తం నేను చదివి వినిపిస్తాను. ఎన్నాళ్ళు పోనేలే పోనేలే అని చెప్పేసి మా కొంతమంది ట్రాన్స్జెండర్లు, మా హిందూ బంధువులు కొంతమంది ఉన్నారు కాబట్టి అలాగే కొంచెం శాంతంగా ఉండాలని నా బంధువులు కూడా కొంతమంది క్రైస్తవ మతంలోకి వెళ్ళారు, పోనేలని మనోభావాలు బాధపడతారేమో ఆలోచించి నేను నాకు అన్నీ తెలుసున్నా సరే బైబిల్లో నేను చెప్పకుండా ఎక్కడా కూడా ఆగి అలాగ ఆగాను నేను. నువ్వు హిందూ ధర్మాన్ని దూషిస్తున్నావు కాబట్టి ఖచ్చితంగా నేను బైబిల్ మొత్తం బండారం బయటెడతాను, దమ్ముంటే కాసుకోరా నువ్వు.
హ్మ్.
ఇంకా చాలా ఘోరతి ఘోరంగా ఉంటాయి.
అంటే ఇప్పుడు దానర్థం యెహోవానే వేరే వాళ్ళతో బంధాన్ని కలుపుతున్నట్టు.
యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు, యెహోవా క్యారెక్టర్ అంత ఇలాగ ఉంటుందని చెప్పేసి అని ఆ బైబిల్లో ఈ పాత నిబంధనలో చెప్పలేక ఇలా చంపేయమని, పొడిచేయమని, దేవీ దేవతలను అలాగే తల్లిదండ్రి కోసం ఉంటుంది, వాళ్ళని కూడా ద్వేషించమని ఇది కూడా చెప్తాను. ద్వితీయోపదేశ కాండం పదమూడు అధ్యాయం ఆరో వచనం కాడి నుంచి, నీ తల్లి కుమారుడే కానీ, నీ సహోదరుడే కానీ, నీ కుమారుడే కానీ, నీ కుమార్తె అయినా కానీ, నీ కౌగిటి భార్య అయినా కానీ, నీ ప్రాణ స్నేహితుడే కానీ, భూమి యొక్క ఈ కొన మొదలుకుని, అంటే ఈ ఫస్ట్ కాడి నుంచి ఆ కొన మొదల వరకు చివరి వరకు నీకు సమీపముగా నీ చుట్టుపక్కల ఉన్నట్టు అర్థం.
నుండునున్న, నీకు దూరముగా నుండునున్న, నీ చుట్టూ నుండునున్న జనముల దేవతలలో నీవు నీ పితరులను ఎరుగని ఇతర దేవతలను పూజింతము రమ్మని పిలిచిన ఎడల, వారిని రహస్యముగా ప్రేరేపించిన ఎడలన వారి మాటకు సంపాదింపకూడదు, వారి మాట వినకూడదు, వారిని కటాక్షింపకూడదు, వారి యందు జాలి పడకూడదు, వారిని మాటుపరచకూడదు. అవశ్యముగా వారిని చంపవలెను. చంపుటకు నీవు జనులందరి ముందుగాను నీవే చెయ్యి మొదట వారి మీద పడవలెను, రాళ్లతో వారిని చావగొట్టవలెను. మరి ఇలాంటి చదివి నేను నా ధర్మం నా దేశం కోసం పోరాడకపోతే కరెక్ట్ కాదు కదా.
హ్మ్.
అంటే మా అమ్మని మా నాన్నని అందరిని కూడా చంపేయమని ఉంది. మరి నేను ఎక్కడ చంపేయగలుగుతా?
మతం మారకపోతే చంపేయాలి.
మా అమ్మ మా నాన్న మా అన్నయ్యలు అందరూ కూడా నా స్నేహితులందరూ హిందువులు. నేను క్రైస్తవంలోకి వెళ్ళాను.
హ్మ్.
వాళ్ళేమో నన్ను ఎప్పుడైనా సరే మా అమ్మవారు పూజ చేసుకుంటున్నాము రావాలని చెప్పి పిలుస్తున్నారు.
రా అని చెప్తే చంపేయాల.
తీరా చూస్తే బైబిల్లో ఏమనుంది? చంపేమనుంది. అంటే నేను హిందూ ధర్మం నుంచి క్రైస్తవంలోకి వెళ్ళి ఈ మతం కోసం నేను నా తల్లి తండ్రిని, అక్క చెల్లెల్ని, అన్నదమ్ముని, స్నేహితుల్ని, నా బంధువుల్ని చంపేసుకోవాలా? ఈ దేశానికి సంబంధం ఉందా బైబిల్ అసలని?
హ్మ్.
ఇలాంటి పాస్టర్లు చెప్తారా? అంతే. కాబట్టి ఈ ఘోరాతి ఘోరమైన మాటలు చదవలేక, చూడలేక, ఈ పాస్టర్లు చేసే మోసాలు తట్టుకోలేక నేను హిందువుగా మారడం జరిగింది.